మాజీ మంత్రి వేణు మత్స్థిమత్వం సరిగ్గా లేదనుకుంటా అతన్ని మీడియా ముఖంగా నేను ఎక్కడో కొన్ని వ్యాఖ్యలు సెట్పల్చే వన సమాధంగా వ్యాఖ్యలు చేస్తే ఆయన గించుకుంటా ఉన్నాడు మళ్ళీ అడుగుతా ఉన్నా నువ్వు చర్చలకు రా చర్చలకు రా అంటా ఉన్నావు నేను సభ మీడియా ముఖంగా నిన్ను అడుగుతా ఉన్నాను సమాధానం చెప్పు అని మళ్ళీ మూడు క్వశ్చన్లు నువ్వు నేను అడుగుతా ఉన్నాను వాటికి మీడియా ముఖ్యంగా సమాధానం చెప్పాయా నువ్వు ఖాళీగా ఉన్నావు అని చర్చలు చర్చలు గ్రా అంటే సభ్య సమాధం అంతా చూసేలాగా నేను అడిగిన మూడు ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పాలి మొదటగా నువ్వు ఒక మేమో తీసుకుని వచ్చారు మేము ఏంటి గౌడ బ్రాకెట్ లో గౌడ బ్రాకెట్ లో ఈడిగా గౌడ బ్రాకెట్ లో ఇలాగా పిలవాలి అని చెప్పి ఓ మెమో తెచ్చారు రెండు వేల ఇరవై మూడు రెండు ఇరవై మూడో తారీఖున అయితే దీని రిఫరెన్స్ ఇచ్చింది మీరు సరిగ్గా చూస్తే జోగి రమేష్ జోగి రమేష్ మీరు మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి మీరు మీ అధికారంతో నువ్వు బీసీ శాఖ మంత్రివి మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేసి అధికారం ఇంప్లిమెంట్ చేయించి అధికారులు ఇచ్చేసరి నాకు తెలియదు అని చెప్పుకోవడం నీకు సిగ్గుపడాలా బీసీ సంక్షేమ మంత్రిగా ఉన్న నువ్వు నీకు తెలియకుండా అధికారి వ్యవహరించారు దానికి తగ్గట్టు ఇదిగో జోగి రమేష్ గారి రిఫరెన్స్ ఇలాంటి జీవో మరి జాతిపిత జాతి జాతిపిత మనకి సెట్టిపల్ల్యాన్ని నామకరణం చేశారు దానికి తూట్లు పొడుస్తూ నువ్వు మంత్రిగా ఉంటున్నప్పుడు ఒక మెమో జారీ చేసి అధికారం జారీ చేసి నాకు తెలియదు అంటే తర్వాత ఏం చేసావు నువ్వు నిద్రపోతా ఉన్నావా అయితే జివో సిక్స్టీన్స్ గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు జివో సిక్స్టీన్ గురించి జివో సిక్స్టీన్ లో బ్రాకెట్ లో గౌడ పెట్టమను శ్రీసైనా బ్రాకెట్ లో గౌడ పెట్టమను ఈడిగా బ్రాకెట్ లో గౌడ పెట్టమను మీకు ఇష్టమైతే గౌడ పెట్టండి లేకపోతే లేదనేది ఉంది జియో సిక్స్టీన్ లో అది నువ్వు తెలుసుకో మీడియా ముఖంగా వచ్చి నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి మీ డప్పు పార్టీ మీ డప్పు టీము పేటిఎం బ్యాచ్ వైసీపీ అఫీషియల్ పేజ్ లో చర్చకి రమ్మంటే రావట్లేదంటే మీరు దమ్ము నేను అడిగిన ప్రశ్నలకి రెండు ముక్కల్లో సమాధానం చెప్పండి లేని పక్షంలో పక్క ఆడుకోండి మీ వేసాధారణం మామూలుగా గొప్ప గీత కులాల వేసాధారణ రెండు మూడు సార్లు వేసినట్టున్నారు అవి వేసిన తర్వాత కులానికి